ఉపాధ్యాయులు తల్లిదండ్రులు సమిష్టి బాధ్యత వహిస్తేనే విద్యార్థులు ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారని జీసీసీ మాజీ చైర్మన్ ఎంవివి ప్రసాద్ పేర్కొన్నారు. ఆత్మీయ పలకరింపు సందడి వాతావరణం నడుమ విద్యార్థుల తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం కొయ్యూరు మండల వ్యాప్తంగా గల గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలు, గురుకుల పాఠశాల, ఎలిమెంటరీ పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. మండలంలోని పెదమాకవరం గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాలలో పాఠశాల హెచ్ఎం ఎస్ సంధ్య ఆధ్వర్యంలో మెగా పేరెంట్స్ మీటింగ్ ఘనంగా నిర్వహించారు. మెగా పేరెంట్స్ మీటింగ్ కార్యక్రమ నిర్వహణలో భాగంగా విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు, నృత్య ప్రదర్శనలు చూపరులను విశేషంగా ఆకట్టుకున్నాయి. మండల కేంద్రంలో పలు పాఠశాలల్లో నిర్వహించిన మెగా పేరెంట్స్ మీటింగ్ కార్యక్రమంలో పాల్గొన్న ప్రసాద్, పలువురు ప్రజాప్రతినిధులు, పాత్రికేయులు మాట్లాడుతూ విద్యా బోధనలో విద్యార్థులకు ఉపాధ్యాయులకు మధ్య ఎప్పుడూ ఉండే సీరియస్నెస్ తగ్గి ఇటువంటి కార్యక్రమాల వల్ల ఆత్మీయంగా చేరువయ్యే పరిస్థితులు నెలకొంటాయని పేర్కొన్నారు. తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం ఏర్పాటుతో విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఉపాధ్యాయుల మధ్య సన్నిహిత సంబంధాలు ఏర్పడి చక్కని వాతావరణానికి దోహదపడతాయని అభిప్రాయం వ్యక్తం చేశారు. మండల వ్యాప్తంగా ఆయా పాఠశాలల్లోని విద్యార్థిని విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అమితంగా ఆకట్టుకున్నాయి. విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, అతిథులకు పాఠశాల యాజమాన్యాలు చక్కని విందు భోజనం ఏర్పాటు చేశాయి.
కార్యక్రమానికి మన పాఠశాల ఏర్పాటు చేసుకుని ఈ కార్యక్రమానికి ఆహ్వానితులైనటువంటి ప్రజాప్రతినిధులకు, ఎస్ఎంసీ చైర్మన్ గారికి, మెడికల్ డిపార్ట్మెంట్ కి, మహిళా పోలీస్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఏ కార్యక్రమం పాఠశాల విజయవంతంగా జరగాలి అన్నా ఖచ్చితంగా తల్లిదండ్రుల ప్రోత్సాహం చాలా అవసరం అండి. ఈ రోజు మన పాఠశాల మనం ఏర్పాటు చేసుకున్నాం అంటే కన్నారు కాబట్టి మీ పిల్లలు వాళ్ళకి విద్యా బుద్ధులు చేర్పడానికి పదేళ్ళుగా మేము దత్తత తీసుకున్నాం కాబట్టి వాళ్ళు మా పిల్లలు. పాఠశాలలో ఉన్నంతసేపు వాళ్ళు మా పిల్లలు, ఇంటికి వచ్చినప్పుడు మీ పిల్లలు, సమిష్టిగా మన పిల్లలు. వాళ్ళ ప్రగతి గురించి ఈ రోజు వాళ్ళు ఎలా చదువుతున్నారు, మిగతా యాక్టివిటీస్ లో కో కరికులర్ యాక్టివిటీస్ లో వాళ్ళు ఎలా పర్ఫామ్ చేస్తున్నారు, ఎలాంటి స్కిల్స్ నేర్చుకున్నారు అనే విషయాలపైన మీకు సమగ్ర నివేదిక మా తరగతి ఉపాధ్యాయులు మీ తరగతి గదుల్లో చెప్పుకుంటారు. అందరూ మీ పిల్లల యొక్క ప్రగతిని తెలుసుకున్నారు అండి పేరెంట్స్ అందరూ? ఓకేనా? రిపోర్ట్తో మీరు అందరూ హ్యాపీనా? బాగా చదువుతున్నారు అనిపించిందా మీ పిల్లలు? ఇంకేమన్నా లోటుపాట్లు ఉన్నా కూడా మీరు మీ క్లాస్ టీచర్స్తో కానీ లేదంటే ఉపాధ్యాయులు ప్రధాన ఉపాధ్యాయులతో కానీ మాతో కానీ డిస్కస్ చేయొచ్చు. మీ పిల్లలకి ఇంకా ఫలానా రంగంలో ఆసక్తి ఉందండి, తనకి మీరు ఆ విషయంలో ప్రోత్సహించినట్లయినా లేదా గైడ్ చేసినా మా అమ్మాయి ఆ రంగంలో వృద్ధిలోకి రాగలదా అనే ఆలోచన మీకుంటే మాకు తెలియపరచండి. ఖచ్చితంగా మనం అందరం కలిసి ఆ పిల్లల యొక్క ప్రగతికే సమిష్టిగా కలిసి పనిచేద్దాం. మీ అందరితో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం, ఈ విషయాల్ని ఇలా సమిష్టిగా మనందరం కలిసి మాట్లాడుకోవడం అనేది ఖచ్చితంగా మా అదృష్టం. అది కారణం ఏంటి అంటే ఇదివరకు పేరెంట్స్ మీటింగ్ పెట్టేవాళ్ళమి, ఎంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేద్దామని ప్రయత్నించినా సరే గవర్నమెంట్ నుంచి ఇంత స్ట్రాంగ్ ఉత్తర్వులు రాకపోవడం వలన తల్లిదండ్రులు అడపదడప ఒకరు ఇద్దరు ఎప్పుడు పేరెంట్ మీటింగ్ పెట్టినా కూడా ఇరవై మంది ముప్పై మంది తల్లిదండ్రులతో మేము పేరెంట్ మీటింగ్ జరుపుకున్నాం. లాస్ట్ టైం ఈ అకాడమిక్ ఇయర్ లో ఆగస్ట్ లో మనం చేస్తున్న two point mega parent meeting, ఇప్పుడు మనం చేస్తున్న advance version three point. ఈ మెగా పేరెంట్ మీటింగ్ కూడా తల్లిదండ్రులు అందరి పిల్లల యొక్క తల్లిదండ్రులు వచ్చారు. కాని పిల్లలు ఇంకా డిసప్పాయింట్ అయ్యారు. మన పిల్లలు డిసప్పాయింట్ అవ్వకుండా ఉండాలంటే అలాంటి ఈవెంట్స్ ఏం జరిగినా ప్రతి తల్లిదండ్రి రండి, వచ్చి మీ పిల్లల పక్కన మీరు కూర్చుంటే చాలు.
ఏర్పాటు చేయడం అనేది గవర్నమెంట్ ఆలోచన రావడం, ఇది చేయడం అనేది పిల్లలకు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు ముగ్గురు మధ్య ఒక ఆత్మీయతను, అంటే ఎప్పుడు విద్యార్థికి గురువుకి మధ్య ఎప్పుడు సీరియస్నెస్ ఉంటుంది. అంటే విద్యా బోధనలో భాగంగా కొద్ది సీరియస్నెస్ ఎక్కువ ఉంటుంది. దాన్ని కాకుండా ఇలా కూడా ఉంటారు టీచర్స్ విద్యార్థుల మధ్యలో ఆటపాటలతో విద్య. ఇందాక వేసిన ఈ రెండు పాటలు అయితేనేమి, ఫస్ట్ అల్లూరి సీతారామ స్కిట్ అయితేనేమి, అదేంటంటే టీచర్స్ని టీచర్స్ దాకా మాన ఆత్మీయంగా, అందుకే ఆత్మీయ సమావేశం అన్నారేమో ఒకవేళ ఆత్మీయతగా దగ్గర అవుతారు విద్యార్థులు. అలా దగ్గర అవడం వల్ల ఏమవుతుందంటే రేపు పొద్దున్న రేపు ఉదయం మళ్ళీ క్లాస్ రూమ్లో టీచర్ తోటి ఆత్మీయంగానే మెలుగుతాడు విద్యార్థి. అలా మెలగడం వల్ల విద్యా బోధన అనేది ఆ ఉపాధ్యాయుడికి చాలా సులువుగా ఉంటుంది. తర్వాత విద్య తల్లిదండ్రులు పేరెంట్స్ వచ్చి వాళ్ళ పిల్లలు ఎలా నేర్చుకుంటున్నారు, ఏంటి అసలు ఏ మన పిల్లోడి స్థాయి ఏంటి, కల్చరల్ ప్రోగ్రామ్సే కాకుండా మామూలు ఈ స్టడీ పరంగా ఎలా ఉన్నాడు అనేది వచ్చి తెలుసుకోవడం, వాళ్ళు తగు సూచనలు ఇవ్వడం, ఇవన్నీ ఒక సీరియస్గా ఏదో తల్లిదండ్రుల సమావేశం అనేది గతంలో పెట్టేవారు. అలా కాకుండా ఇది ఒక రకంగా ఒక పండగ వాతావరణంలో పెట్టడం అనేది ఎంతో అభినందనీయం. ఇది ఈ దాన్ని ఇంత చక్కగా మళ్ళీ ఏర్పాటు చేసిన ఈ స్కూలు హెచ్ఎం గారికి, ఇతర ఉపాధ్యాయులు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రాష్ట్ర గవర్నమెంటు ఒక మహోన్నతమైనటువంటి కార్యక్రమంలో భాగంగా ప్రతి స్కూల్లో కూడా ఒక మెగా పేరెంట్గా ఏర్పాటు చేసి సంవత్సరానికి రెండు పర్యాయాలు అక్కడున్నటువంటి విద్యార్థులతోని అలాగే అక్కడున్నటువంటి ఏదైతే ఉపాధ్యాయులతోని మనం మమేకం అవ్వాలి, మన పిల్లల్ని స్థితిగతులు వాళ్ళ ఆరోగ్యం దగ్గర నుంచి వాళ్ళు చదువుకున్నందుకు వాళ్ళు చదువుని, అలాగే ఆ వాతావరణాన్ని, అలాగే వాళ్ళు తింటున్నటువంటి ఆహారాన్ని కానివ్వండి, గవర్నమెంట్ ప్రవేశపెడుతున్నటువంటి ఏదైతే కాస్మోటిక్స్ కానివ్వండి, అలాగే ఏదైతే చదువుకోవడానికి కావలసినటువంటి బుక్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏ విధంగా ఉంది అని చెప్పేసి ఇంటికాడ ఆ నోట ఈ నోట ఇంటి దగ్గర ఉంటే వినడం కాదు, స్కూల్కి వెళ్ళాలి అని ఒక ఆలోచనతోని ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవనీయులైనటువంటి విద్యాశాఖ మాత్యులు వారు శ్రీ నారా లోకేష్ గారు ఒక మంచి కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని ఈరోజు మనకు అందిస్తున్నటువంటి తరుణం. అందులో భాగంగా ఆ కార్యక్రమానికి మీతో పాటు నేనున్నందుకు ఆనందిస్తూ, అలాగే ఈ గౌ ఈ వేదిక మీద ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులు, అలాగే స్థానిక సర్పంచ్ వర్యులు, అలాగే ఎంపీటీసీ గారు, అలాగే కొయ్యూరు సర్పంచ్ గారు, అలాగే అంగన్వాడీ పిఓ గారు, అలాగే పాత్రికేయులు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి టీచర్సు, నాన్ టీచింగ్ డిపార్ట్మెంటు అందరికీ కూడా నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంతటి మంచి కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకి మరి ఒకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.